అమ్మా నమస్తే, బాగున్నారా?
నమస్తే.
మీ పేరేంటమ్మా?
తులసిబాయ్ అండి.
తులసి బాయ్. ఇంట్లో ఎంతమంది ఉంటారు?
ఆరుగురు అండి.
ఆరుగురు ఉంటారు. ఎవరెవరు?
ముగ్గురు మగ పిల్లలు, ముగ్గురు ఆడపిల్లలు.
అందరు ఇక్కడే ఉంటారా?
లేరండి, అందరు చచ్చిపోయారు.
మరి అదే అంటున్నాను, ఇంట్లో ఎంతమంది ఉంటారు అని.
ఎవరు ఇద్దరమే మేము, మా ఆయన
ఇద్దరు. ఆయన ఎవరు? మీ ఆయన గారు. ఇప్పుడు ఇంట్లో ఎంతమంది ఉన్నారు?
ఇద్దరమే.
ఇద్దరు ఉన్నారా? మీరు మీ వారు. ఎలా చనిపోయారమ్మా ఆరుగురు పిల్లలు?
మా ఇంత ఇంత పిల్లలు అయ్యి ఇద్దరు చచ్చిపోయారు. పెళ్ళిళ్ళు అయ్యి చచ్చిపోయారు. పిల్ల రైసాలు అయ్యి చచ్చిపోయింది. పిల్లలు డబ్బులు లేవు అప్పుడు. ఈయన తాగుతూ ఉండేవాడు అప్పుడు. ఏదో కష్టపడి చేసుకొని చూపించుకోలేక అప్పుడు ఏ మందులు ఉండయమ్మా అని చచ్చిపోయారు.
మందులు ఉన్నాయిలే, కాకపోతే డబ్బులు ఉంటే హాస్పిటల్కి వెళ్ళేవారు.
అప్పుడు
డబ్బులు వచ్చేటప్పుడు ఏం తాగేవారా? ఇప్పుడు
ఏం తాగుడులే, ఆయనకి వల్ల కాదు ఏ పని పోవటానికి. నేను మా పిల్లోడు, పెద్ద పిల్లోడు ఇద్దరం చేసాము. వాడికి గుండె జబ్బు వచ్చేసింది. అట్ట మాట్లాడుతా మాట్లాడుతూనే పడిపోయాడు.
అయ్యో, ఎంత వయసు అప్పుడు చనిపోయారు?
పెళ్ళి అయిపోయిందమ్మా. అబ్బా, కోడలు కూడా చచ్చిపోయింది.
ఆహా,
అందరూ చచ్చిపోయారు. ఏం చేస్తాం, అందరూ చచ్చిపోయారమ్మా.
పుట్టిన ఆరు సంతానం చనిపోయారు,
ఎవరు లేరు.
వచ్చిన కోడలు కూడా చనిపోయింది.
ఊళ్ళో పోతానమ్మా, అడుక్కుంటాను, కొంచెం బియ్యం పాడు తెచ్చుకుంటాను. ఆయన గుడ్డలు ఉతకలేక అన్ని పుళ్ళు పడిపోతున్నాయి.
ఈయన ఎన్నాళ్ళైంది మంచాన్ని పడి?
ఆరు సంవత్సరాలు
ఆరు సంవత్సరాల నుంచి. ఆరుగురు సంతానం కోల్పోయారు. ఈయనేమో ఆరు ఆరు సంవత్సరాల నుంచి మంచానికి అంకితం అయిపోయారా?
అంతేనమ్మా. ఆ పిల్లలు కూడా దిగులేసుకున్నాడు, ఆ పిల్లలు దిగులేసుకున్నాడు.
పిల్లలు చని
అసలు మంచంలో పడిపోయాడు.
ఓహో.
ఒక్కొక్కరు ఒక్కొక్కరు చచ్చిపోతుంటే ప్రాణం ఎవరికి ఆగదు కదమ్మా. చూసేవాళ్ళు లేరు, ముద్ద పెట్టేవాళ్ళు లేరు, లేపేవాళ్ళు లేరు. ఆ తడిసిన గుడ్డలు తీపోతేనేమో మొత్తం పుళ్ళు పడుతున్నాయి. మీరు పొద్దున వచ్చినప్పుడు గవర్నమెంట్ ఆసుపత్రిలో ఉండా అవి పుళ్ళు పడుతుంటే మందు తీసుకొచ్చి రాశా, ఇవన్నీ రాశా. ఒక ఫ్యాన్ వేసా, బిల్లు లేదండి నాకు. అందరు తీపిచ్చారు, కట్టలేరండి ముసలోళ్ళని తీసేసారు, బిల్లు లేదు.
కరెంటు బిల్లు లేకుండా చేశారా? పోనీలే,
అందరం తల్లులు ఉండారండి మాకు. ఏం చేసేది? నా బిడ్డలందరూ పోయారమ్మా, నేను ఒక్కదాన్ని ఉన్నాను తల్లి.
మా బాధపడకండి. అంటే ఆరుగురు సంతానం పోయాక బాధపడకండి అనడం కరెక్ట్ కాదు, కానీ కాకపోతే మీరు కూడా లేకపోతే ఆ పెద్ద ఆయన్ని చూసుకునే వాళ్ళు ఎవరు ఉండరు.
అదే అంటారమ్మా ఊళ్ళో కూడా, నువ్వు తిను లక్ష్మి, ముద్ద తిను అని ఊళ్ళో కొద్ది బియ్యం పాడు తెచ్చుకుంటాను, కూర్చుని బియ్యం ఇస్తారు.
తప్పదు కదా మరి.
ఏం చేశానండి బాధపడుతున్నా.
ఆరుగురు పిల్లలు కదా. ఫస్ట్ అబ్బాయి ఎలా చనిపోయాడమ్మా?
ఈ గుండె హార్టాక్ వచ్చేసిందండి.
హార్ట్ అటాక్ వచ్చి చనిపోయారు. రెండో పిల్లాడు?
ఆ అబ్బాయికి అట్నే వచ్చింది.
రెండో అబ్బాయి కూడా హార్ట్ అటాకేనా? మూడో వాళ్ళు ఎవరు? ఆడపిల్ల మగపిల్ల?
మగ ఆడపిల్లలు పుట్టేప్పుడే చచ్చిపోయారండి.
పుట్టుకలోనే పొరుట పొరుట్లో ఉంటాడు.
అంతంత అయ్యారు, చచ్చిపోయారు.
ఎలా చనిపోయారు?
ఏం బాగా ఏం దాంట్లో చూపించలేక ఏం లేక అట్ట
మరి ఐదో సంతానం
ఐదో సంతానం కూడా ఇట్నే చూపించుకోలేక వాళ్ళు అట్నే బాధపడిపోయారు.
చిన్న. ఆహా. ఎవరు పెద్దోళ్ళు అయ్యాక ఎవరు చనిపోయారు?
కొడుకు కోడలు
ఆహా, మిగతా వాళ్ళందరూ నార్మల్గానే చనిపోయారా?
అందరు చిన్న చిన్న
చిన్న చిన్న పిల్లలుగా ఉండేటప్పుడు చనిపోయారు. ఎవ ఏ ఒక్కరు తోడున్నా బాగున్నా మీకు.
ఎవరూ లేరమ్మా.
మరి ఆరు సంవత్సరాల నుంచి ఆయన మంచం మీద పడిపోయారు కదా, మీరు ఎలాగా మరి బ్రతుకుతున్నారు?
ఊళ్ళోకి వెళ్ళిపోతానమ్మా, కూలికి వెళ్తాను, కూలి పని చేస్తాను, నాలుగిళ్ళు కుండలు కడుగుతాను. కుండలు కడుక్కొని అమ్మ దగ్గర అమ్మ దగ్గర రెండు ఇళ్ళు కడుక్కుంటాను, బతుకుతున్నా.
అవునా?
ఊళ్ళోకి వెళ్ళిపోతాను, నాలుగు కుండలు కడిగి గబాలు వచ్చేస్తాను, వెళ్తూ ఉంటా.
ఇప్పుడు కూడా వెళ్తారమ్మా? వెళ్ళి ఏదో ఒక పని ఉంటే పని చేసుకొని వచ్చి మరి అదేలే.
వచ్చి మళ్ళీ ఈయన దగ్గరే ఉంటా. మళ్ళీ పడిపోతాడు ఒక్కోసారి, ఓపిక వచ్చినప్పుడు ఇటు వెళ్తాడు. అన్నీ పుళ్ళే, అన్నీ పుళ్ళే అవన్నీ.
అబ్బా, వాళ్ళంతా పడుకొని పడుకొని అలాగా
మళ్ళీ పండుకోబెట్టి బోర్లు పండుకోబెట్టి మందు రాసి అన్నీ చేసి చేస్తా.
ఆ రూమ్ అంతా కూడా మందుల వాసన వస్తుంది.
అమ్మా ఏమో కష్టపడుతున్నానో నమ్మ నేను.
ఎలా ఉంటున్నారో ఏమో. మహా బియ్యం ఇస్తాను, తీసుకుంటారా? ఇవి పాతి కిలోల బియ్యం. అదొకసారి ఓపెన్ చేయండి, అందులో రేషన్ అంతా ఉంటుంది. తులసిబాయమ్మ, ఇగో నీకు చీర జాకెట్టు తీసుకోండి. ఇది రగ్గు, చలికాలం వర్షాకాలం అప్పుడు వాడుకోండి. సో నువ్వు నిజంగా పాపం నీ కష్టం ఎవరు కూడా చెప్పుకున్నా కూడా మాకే బాధగా ఉంది. నీ గురించి చెప్పుకొని మాట్లాడాలంటే నాకే చాలా ఇబ్బందిగా ఉందమ్మా. ఆరుగురు పిల్లల కన్నా కష్టపడి తొమ్మిది నెలలు మోయటమే ఎంతో మహా కష్టం. అలాంటిది కన్నావు, కొన్ని రోజులు పెంచావు, కానీ ఏమి హెల్త్ ఇష్యూ వచ్చిందో చూపించుకోలేక పాపం అలాగ అయిపోయారు. చిన్నప్పుడు పిల్లలకి కామిర్లనో లేకపోతే ఇంకోటి ఇంకోటి ఏవో వస్తాయి, కొంచెం హాస్పిటల్ ట్రీట్మెంట్ అవన్నీ చేస్తే తగ్గిపోతుంది. కానీ పాపం మీరు తెలుసుకోలేకపోయారో లేకపోతే ఏమో మరి అలా వదిలేశారు.
ఏమో తెలియదండి అప్పుడు.
ఆరుగురు సంతానం కూడా అన్యాయం అయిపోయారు. సరే, నేను మీకు మీ కష్టాన్ని అయితే నేను తీసేయలేను, కానీ ఏదో చిన్న చేత సాయం అయితే చేయగలుగుతున్నాను నేను. ఇవి బియ్యం, పప్పులు, ఉప్పులు అన్నీ ఇచ్చాను. ఆర్థికంగా నీకు నేను ఎనిమిది వేల రూపాయలు ఇస్తున్నానమ్మా. ఎనిమిది వేలమ్మా ఇవి అమ్మా. వెళ్ళొస్తా.